ఉంటాము. ఒక నాలుగైదు స్టేషన్లో ఒక నలుగురు ఐదుగురు కలుస్తారు. వాళ్ళ వాళ్ళ స్టేషన్ వచ్చినప్పుడు దిగిపోతారే తప్ప అయ్యో దిగిపోయావా, నీతో పాటు నేను కూడా వచ్చేయాలా అని ఎవరు ఏడవము. ఎలానో జీవిత గమనంలో, జీవిత యాత్రలో కూడా అంతే కదా అని సాధువు చెప్పారు. ఆయన అంటారు, ఇంతకు మరి నేను ఏం చెయ్యాలి? నాకు ఈ బంధాలు వద్దు, అనుబంధాలు వద్దు, నాకు మోక్షం కావాలి, ఇక తిరిగి జన్మ లేకుండా రాహిత్య స్థితి కావాలి అని అంటే అప్పుడు సాధువు గారు చెబుతారు, నాయన జన్మ రాహిత్య స్థితి అనేటటువంటిది అంత తేలిక కాదు. నీకు లోపల చాలా ఉంది. ఏమిటి? నేను నాది అనేది. ఈ నేను నాది అనేదాన్ని పోగొట్టుకోవడం కోసమనే నీవు సత్కర్మలు చెయ్యాలి. సత్కర్మలు దేనికి? చిత్తస్య శుద్ధయే కర్మ నతు వస్తూపలబ్ధయే వస్తు సిద్ధిర్ విచారేణ నకించిత్ కర్మ కోటిభిః అని జగద్గురు శంకర భగవత్పాదుల వారు తెలియజేస్తారండి. నీవు చేసేటటువంటి కర్మ కోరుకోకుండా, అంటే నిష్కామ్యంగా, ఒక యజ్ఞభావంతో. స్వామి చెప్పాడే గీతలో, మత్ కర్మకృతు మత్ పరమః మద్భక్త సంగవర్జిత. నీవు నా కోసం చెయ్యి, నా వాడిగా ఉండు, నా ప్రియుడుగా, నా భక్తుడుగా, నా సఖుడిగా ఉండు, అంతా నేను చూసుకుంటాను. అప్పుడు నీకు కర్మఫలం అనేటటువంటి ఆ పాము కోరల్లో ఉండేటటువంటి విషం వచ్చి నిన్ను కాటు వేయకుండా ఉంటుంది, నీవు సుఖంగా ఉంటావు, శాంతిగా ఉంటావు అని చెప్పాడే. అదే విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తారన్నమాట అండి. అయితే మరి నాకు మోక్షం కావాలి అని అంటే అప్పుడు చెబుతారు, నాయనా మోక్షం కావాలి అని అంటే ముందు నీవెవరివో నీకు తెలియాలి, నీకు కర్తృత్వం లేకుండా ఉండాలి. మరలా మరలా నేను కర్తను అని చేస్తే నీకు మరలా జన్మ కర్మ పరంపర పెరిగిపోతూ ఉంటుంది అని చెబుతూ, ఒక్కసారి నా భార్య నా బిడ్డ అంటున్నావు, ఎవరో వీళ్ళు నీకు తెలుస్తుందని ఒక్కసారి సంప్రోక్షణ చేస్తారండి తన దగ్గర ఉన్నటువంటి ఆ కలుషంలో నీరు. ఎప్పుడైతే సంప్రోక్షణ చేశాడో అతనికి తెలిసింది, కనిపించింది. ఏమిటో తెలుసా? తన భార్య తన బిడ్డ అనుకుంటున్నటువంటి ఆ భార్య గత జన్మలో ఈయన రాజు అయితే మరొక రాజుతో పోరాడుతూ ఉంటే భార్య కాస్త ఎక్కడి నుంచో దూరం నుంచి కత్తి విసిరి ప్రాణాలు తీసింది. ఎవరా అని చూస్తే ఒక స్త్రీ. ఇంతకు ఈయనకి చూపించినప్పుడు ప్రాణాలు తీసినటువంటి గత జన్మలో ఆమె ఈ జన్మలో అతనికి భార్య అయ్యింది. అర్థం కాలేదు. కర్మ వైచిత్ర్యం, గహనా కర్మణో గతి అంటుంది గీత. ఈ కర్మ యొక్క రహస్యము చాలా లోతైనటువంటిది. బ్రహ్మ ఎలా అర్థం కాడో కర్మ కూడా అదే రీతిగా అర్థం కానటువంటి పరిస్థితి. అందుచేతనే కర్మ గురించి తెలియాలి అంటే నీకు ధర్మం ఏమిటో తెలియాలి. ధర్మం తెలిసినప్పుడు నీవు ఆచరించాలి. ఆచరించినప్పుడే బ్రహ్మ అంటే ఏమిటో తెలుసుకునేటటువంటి అర్హత నీకు సిద్ధిస్తుంది. ఇప్పుడు నా భార్య అంటావు, ఎంతకు ఎవరయ్యా నీ భార్య? గతంలో నేను ప్రాణాలు తీసినటువంటి ఆమె నీ భార్యనా? ఇప్పుడు నీకెంత సేవలు చేసి ఉన్నటువంటి ఈమె నీ భార్యనా అని అడిగితే నాకు అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది, నాకు వివరించండి అంటాడండి. అప్పుడు ఆ సాధువు గారు అంటారు, నాయనా, జీవి అనేటటువంటిది ఎన్నెన్ని వస్త్రాలు ధరించి వస్తుందో తెలియదు, ఎన్నెన్ని వేషాలు వేస్తుందో తెలియదు. జీవి జీవిగా ఉంటే ఇప్పుడు ఇవాళ మనం నిన్న వచ్చారు, వెళ్ళారు, మరలా వచ్చారు, ఇప్పుడు వెళతాము, మరలా రేపు కూడా వస్తాము, మరలా రేపు సాయంత్రం కూడా వెళతాము. మనం అనుకుంటాం ఇంటికి వెళుతున్నాము అని. అలాగే జీవులందరికీ కూడా పరమాత్మ అనేటటువంటి ఒక ఇల్లు ఉందండి. నేను జీవినే అని అనుకుని వెళితే తిరిగి రాక తప్పట్లేదు. నేను జీవిని కాదు, పరమాత్మను, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అని చెప్పినట్టుగా భగవంతుని యొక్క అంశయే నేను అని గుర్తించినప్పుడు రావలసిన పోవలసిన అగత్యం లేదు. అంటే జనన మరణ రాహిత్య స్థితి అప్పుడు కలుగుతుంది. అంచేత ఈ జీవి రహస్యం ఏమిటో ఒక్కసారి ఆలోచించు నాయన అంటారు ఆ సాధువు గారు. ఎవ్వడెవ్వడి వాడో ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనక ఎందరికి తోబుట్టువి జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనక ఎందరికి తోబుట్టువి జీవుడు, ఎందరిని భ్రమయింపడి జీవుడు, ఎందరిని భ్రమయింపడి జీవుడు, దుఃఖమెందరికి కావింపడి జీవుడు. ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు.
అంటారు అన్నమాచార్య స్వామి. వాస్తవానికి ఆలోచిస్తే మనందరి పరిస్థితి అంతే. జీవుడుగా ఉంటే చావక తప్పదు. అదే జీవత్వాన్ని విడిచిపెట్టి శివత్వాన్ని గుర్తిస్తే అప్పుడు తిరిగి రాకపోకలు ఉండవు. ఒకవేళ ఉన్నా తెలిసి రావడం జరుగుతుంది. తెలిసి వచ్చాము, తెలిసి వెళతాము. తెలియలేదు ఎక్కడికి వచ్చామో తెలియదు, తెలియలేదు ఎక్కడికి పోతున్నామో కూడా తెలియదు. అదే అజ్ఞానము అని ఆ సాధు మహాత్ముడు వివరించేసరికి, సరే అయితే ఇప్పుడు నాకు ఎవరి మీద మోహం లేదు, మరి ఇప్పుడు నాకు ముక్త స్థితియేనా అని అంటే నీకు నేను పరీక్ష పెడతాను అని అంటూ, నాయనా ఇదిగో నీకు దాహం వేస్తున్నట్టుంది కదా, మంచినీళ్ళు తాగు అన్నారండి. అంటే అప్పుడు ఆయన గడగడా మంచినీళ్ళు తాగి, అమ్మయ్య ఎంత బాగుందో, నాకు చాలా సుఖంగా ఉంది అంటాడు. నువ్వు ఫెయిల్ అయిపోయావు అని అంటాడు సాధువు గారు. అదేంటి, దాహం వేసింది, మంచినా మంచినీళ్ళు తాగాను, బాగుంది నాకు అని అంటే అప్పుడు చెప్పారు, నాయనా తాగింది నీవు అని అనుకుంటున్నావు, ఆకలి దప్పిక నీకు కాదు నీ ప్రాణానికి. అలాగే సుఖము దుఃఖము అనేటటువంటిది నీకు కాదు నీ మనస్సుకి. అలానే జరా మరణములు అనేటటువంటివి నీకు కాదు నీ శరీరానికి. ఇవి షడూర్మి సహిత జీవ షడూర్మి రహిత శివ. ఇదిగో ఈ విషయాన్ని నీవు తెలుసుకుంటే కర్తృత్వాన్ని నీ మీద పెట్టుకోవు అని అంటూ నీకు మరొక పరీక్ష పెడతాను అన్నారండి. ఎవరు ఆయన కొంచెం ముందుకు వెళ్తుంటే ఒక ఆయన కనిపించాడండి. కనిపించేసరికి ఆయనకు ఒళ్ళంతా కుష్టు వ్యాధి వచ్చింది. ఎంతకు ఎవరా అంటే నెల రోజుల్లోనే కుష్టు వ్యాధితో బాధపడుతూ ఉన్నటువంటి వాడు ఇతన్ని మోసగించినటువంటి అతని వ్యాపారంలో పార్ట్నర్గా ఉన్నటువంటి వాడు. అతన్ని చూడగానే ఒళ్ళు మండిపోయిందండి. అక్కడున్న పెద్ద బండరాయి తీసి తల మీద వేసేద్దాం అనుకున్నాడు. అప్పుడు సాధువు గారు అంటారు, ఇలా చూడు, రాయి వేసే ముందు ఒక్కసారి ఆలోచించు, అతడెవరో ఒక్కసారి యోచించు అని అంటాడండి. ఎవరు అని అంటే అప్పుడు సాధువు గారు గుర్తు చేస్తారండి, ఇతడు గత జన్మలో నీ తండ్రి, ఈ జన్మలో నీకు అతడు శత్రువు. ఇప్పుడు చంపుతావా? ఎవరితో చంపుతారండి? చంపుతారా? మాట్లాడరండి. చేతిలో ఉన్న రాయి కింద పడేశాడు. గత జన్మలో తండ్రి, ఇప్పుడు ఈ జన్మలో శత్రువు. అందుకనే ఏంటది గీతలో ఆ ఆత్మయే శత్రువు ఆత్మయో రిపురాత్మనః అని గీతలో చెప్పడానికి కూడా గల కారణం అంతే.
ఆ ఆత్మైవ హి ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అంచేత తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. అంచేత ఇప్పుడు అతను ఏ రీతిగా తీసుకుంటాడు? ఇదే సమస్థితి. అది సమత్వం యోగ ఉచ్యతే. అతడు తండ్రి అని కాదు, ఇతడు శత్రువు అని కాదు, వీరిద్దరిలో ఉండేటటువంటి నీ స్వరూపాన్ని చూడు, అప్పుడు ఈ రెండు భేదాలు పోతాయి అని అంటారండి. ఆ రకంగా మన మనస్సులో ఏ వ్యక్తి మీద రాగం ఉన్నా పాపమే, ఏ వ్యక్తి మీద ద్వేషం ఉన్నా పాపమే. పాపం ఏం చేస్తుంది? జన్మ పరంపరలను మనకి పెంచేస్తుంది. అంచేత పెంచకుండా పెరగకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు విన్నటువంటి జ్ఞానాన్ని గుర్తు తెచ్చుకోవాలి. అదే జ్ఞాన భిక్ష. గీతలో పరమాత్మ స్వరూపము నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయం చాపః న శోషయతి మారుతః అని అంటూ అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యః అశోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలః అయం సనాతనః అని ఎంత బ్రహ్మాండంగా చెప్పాడండి. ఇది ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే నేను చచ్చిపోతానేమోనండి, నేను ముసలివాడిని అయిపోతానేమోనండి, నాకు రోగాలు వస్తాయేమోనండి. ఇవి ఎవరికి కాదు, నీకు కాదు, నీ శరీరానికి రోగం కావచ్చు, నీ శరీరానికి వయస్సు కావచ్చు అనేటటువంటి జ్ఞానం మనకు గుర్తొచ్చిందనుకోండి, ఆ భిక్షను మనం స్వీకరించినప్పుడు ఆ జ్ఞాన బలంతో మనం ఉంటామండి. ఏమోనండి మీరు ఎంత చెప్పారు నాకేమీ అర్థం కాలేదండి అంటే చివరికి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచ అని చెప్పాడండి. ఇది చివరి ధర్మము. నీకు నేను స్త్రీని, పురుషుణ్ణి, గృహస్థుని, బ్రహ్మచారిని, వానప్రస్థుని, సన్యాసాన్ని, సన్యాసిని అని ఇలా వేరే వేరే ఏకరువు పెడతావేమో, అన్ని ధర్మాలు విడిచిపెట్టు. మాం ఏకం, నన్నొక్కడినే అంటే ఇక్కడ నన్నొక్కడినే అన్నప్పుడు కూడా ఇక్కడ కొద్దిగా వివరణ ఇవ్వాల్సి ఉంటుందండి. ఎవరైతే సర్వభూతాంతరాత్ముడుగా ఉన్నాడో, ఏదైతే సర్వవ్యాపకత్వంగా ఉందో ఆ విష్ణు తత్వాన్ని శరణాగతి పొందడానికి ఎక్కడికి వెళ్ళాలండి? తిరుమల వెళ్ళాలా? ప్రక్కనే ఉన్నటువంటి సింహాచల వరాహస్వామి సన్నిధికి వెళ్ళాలా? శ్రీశైలం వెళ్ళాలా? అవసరం లేదు. అంతటా ఉన్నవాడు ఇక్కడ కూడా ఉన్నాడు. ఇక్కడ నేను అనే అహం, నాది అనేటటువంటి మమ, ఈ రెండింటినీ విడిచిపెట్టి ఎప్పుడైతే శరణాగతి పొందామో అప్పుడు ఏమన్నాడండి? నీ పాపాలన్నింటినీ, అంటే శారీరక, వాచిక, మానసిక, సంచిత, ప్రారబ్ధ, ఆగామి మొత్తం అన్నింటినీ నేను నీకు తొలగిస్తాను, వాటి నుండి విముక్తుడికి చేస్తాను. మాశుచ, నేనున్నాను, నీవు ఏడవాల్సిన అవసరం లేదు. అంచేత హిందువులలో ఏడ్చేటటువంటి వాళ్ళం ఎవరూ లేమండి. ఏ దేవత దగ్గర ఏ ఏడవమండి మనం. ఏదైనా కష్టం వస్తే లోపల ఉంటామే తప్ప, లోపల అనుకుంటామే తప్ప. అంచేత మా శుచ, నీవు దుఃఖించాల్సిన అవసరం లేదు, నేనున్నాను అని చెప్పాడండి. అంచేత ఈ శరణాగతిలో మనకి అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. అటువంటి గీతోపదేశాన్ని మనం గుర్తు తెచ్చుకున్నప్పుడు ఇదిగో ఇటువంటి మహాత్ముల ద్వారా ఇది ఒక సంగమం. ఏ రీతిగా మనకి గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం అని అనుకుంటాము, ఇలా సాధు సంగమం. సతాం ప్రసంగే మమ వీర్య సంపద అంటాడు నారద మహర్షి. ఏమోయ్ నీకున్నటువంటి సంపద ఏమిటి అని అంటే సత్పురుషుల యొక్క సహవాసమే నాకున్నటువంటి మహత్ సంపద అంటారండి. అంచటి ఇవాళ మీ ఈ మధ్య గ్రామంలో ఉన్నటువంటి మీ అందరికీ ఒక్క స్వామీజీ కారణంగా, వారికి ఉండేటటువంటి ఆ సాధు సంపత్తి కారణంగా ఇంతమంది సత్పురుషుల యొక్క సంపద కలిగింది. సంపద ఏమిటి? జ్ఞానమే సంపద, తరగనటువంటి సంపద, గుర్తు తెచ్చుకున్న కొద్దీ పెరిగేటటువంటి సంపద. అటువంటి సంపదను అందించడానికి ఏర్పరిచినటువంటి మహాత్ములందరికీ, విశేషించి మన మహాధ్యక్షులైనటువంటి పూజ్యపాదులు శ్రీ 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 ఆచార్య పరమాత్మానందగిరి స్వామి వారికి, అలానే ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ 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 శ్రీకృష్ణ చరణానంద భారతీ స్వామి వారికి, తదితర మహాత్ములందరికీ కూడా మా హృత్పూర్వక ప్రణామములు సమర్పిస్తూ, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరికీ కూడా మా అనేక అనేక శుభాశీస్సులు, అభినందనలు అందిస్తూ జై శ్రీరామ్. ఇంతవరకు మాకు అప్పగించినటువంటి ఈ అధ్యక్ష బాధ్యతను తిరిగి మరలా స్వాముల వారికి అప్పగిస్తూ హరి ఓం.
పూజ్య మాతాజీ వారు, శివానంద సరస్వతి మాతాజీ వారు వారి మహాసభ అధ్యక్షతన చక్కగా మహాత్ములందరితో దివ్యమైనటువంటి ప్రబోధాన్ని గావించారు గావించారు మరి చివరగా మరి పరిషత్ అధ్యక్షులు పూజ్యపాదులు పరమాత్మానందగిరి స్వాముల వారు వారి తుది పలుకులు ఉంటాయి ప్రతిరోజు సభ అనంతరం కనుక వారి దివ్యమైనటువంటి సందేశాన్ని మనందరికీ ఇస్తారు. అందరం కూడా శ్రద్ధగా విందాం. హరి ఓం తత్సత్.